హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను నార్మల్ బ్లౌజ్ తోటి బోట్ నెక్ కట్ చేసుకోవడం ఎలా అనేది చూపిస్తాను. వాళ్ళు నార్మల్ బ్లౌజే ఇచ్చినారు నాకు, బోట్ నెక్ స్టిచ్ చేయమన్నారు. రెండు మడతల క్లాత్ తీసుకొని దాన్ని క్లాత్ కిందికి బాగాన సమానం లేకపోతే ఒక హాఫ్ ఇంచ్ అంతా వదిలేసినాను. భుజము మొత్తం షోల్డర్ కలిపి నేను సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. ఆర్మ్ లూజ్ కూడా సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. నాకు నైన్ అండ్ హాఫ్ వెడల్పు వచ్చింది, సెవెన్ ఇంచెస్ అండి. చెస్ట్ చెస్ట్ ఏమో నాకు నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. కింద నడుము భాగము ఫిఫ్టీన్ వచ్చింది మొత్తం, అందులో సగం కాబట్టి మనకి seven and half nine and half అండి చెస్ట్. ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్
ఇవన్నీ నిష్పత్తి శాస్త్రం.
ఒక మార్కు తీసుకొని దీన్ని దాన్ని కదుపుతూ స్ట్రేట్ లైన్ గీసినాను.
ఊరని వండుకొని బయటకు పెట్టుకొని.
నేను నాకు కరెక్ట్ వచ్చిందా లేదని మళ్ళీ ఒకసారి చూసుకుంటున్నాను. కరెక్టే వచ్చింది. నాకు ఖర్చులకి ఒక టూ ఇంచెస్ తీసుకున్నాను. మీకు ఇష్టము కస్టమర్స్ ఎట్లా అంటే ఏ ఏ విధంగా చెప్తే ఆ విధంగా తీసుకోండి. నాకు కొద్దిగా ఎక్కువైనా తీసుకోమన్నారు. మ్యాక్సిమం అయితే మనం టూ ఇంచెసే పెడతాము, one and half one inch కూడా పెట్టమని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. నేనైతే టూ ఇంచెస్ తీసుకున్నాను, వాళ్ళు కొద్దిగా ఎక్కువ పెట్టమన్నారు. వన్ ఇంచు నేను ఆర్మ్ రౌండ్కి తీసుకున్నానండి. దాన్ని అంతా ఒక రౌండ్ షేప్ చేసినాను. ఫ్రంట్ గల్లా నేను ఫ్రంట్ తీసుకుంటున్నాను, ఫస్ట్ బ్యాక్ కాదు. అదిగోండి ఫోర్ నాకు సిక్స్ ఇంచెస్ వచ్చింది. మళ్ళీ డౌట్ వచ్చింది, ఎందుకైనా మంచిది అది కొలుచుకుంటే తెలుస్తుంది కదా అని నేను చూసుకున్నాను. అదిగోండి సిక్స్ ఇంచెస్ వచ్చింది. అదే నేను అనుకున్నట్టే సిక్స్ ఇంచెసే ఉందండి. దాన్ని అట్లా రౌండ్ షేప్ చేసుకున్నాను. వన్ ఇంచెస్ టూ ఇంచెస్ తీసుకున్నానండి. ఇది మనకి ఎందుకంటే ఇది బోట్ నెక్ కాబట్టి ఫ్రంట్ ప్రిన్స్ కట్ పెట్టమన్నారు వాళ్ళు. వన్ ఇంచ్ వన్ ఇంచ్ అట్లా తీసుకొని హైటు ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. ఫోర్ ఇంచెస్ నుంచి నేను క్రాస్కి అనేది లైన్ గీసుకున్నానండి. అది అట్లా కటింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో చేస్తానండి, చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసిందండి. మనకు సంక దగ్గర పార్ట్ అనేది పిలీట్ అనేది ఎప్పుడు వచ్చిందో చూసుకుందాము. అక్కడ నుంచి మనకు హైట్ వైజ్గా చూస్తే సమానంగా సరిపోయింది. అట్లా కూడా చూసుకొని పెట్టుకోవచ్చు. నాకెందుకో ఇట్లా డౌట్ వచ్చింది, అది వీడియోలో చూపిద్దామని అట్లా పెట్టినాను. నాకైతే తెలుసు కదండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఒకవేళ కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో ఫాలో అవ్వండి. ఇట్లా కొత్త కొత్త టీ అన్నిటి వీడియోస్ పెడుతూనే ఉంటాను. మీకు ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ అంతా చంక సైడు హాఫ్ ఇంచు డౌన్ చేసుకొని కట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ చేసుకున్నాను. సమానంగా కట్ చేసుకోవాలండి, ఎక్కువలు తగులు రాకుండా. నేనైతే ఐరన్ కంపల్సరీ చేసుకుంటాను. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ముందు ప్రిన్స్ కట్ అనేది నేను కట్ చేసుకునేటప్పుడు స్టిచ్ చేసిన స్టిచ్ ఒక స్టిచ్ చేసుకొని తర్వాత కట్ చేసుకుంటానని నేను వాటిని కట్ చేయలేదండి, ఎగ్గు తగులు రాకుండా ఉంటాయని. ఇప్పుడు నెక్స్ట్ బ్యాక్ పార్ట్ అండి. చాలామంది అయితే ఎక్కువైతే బ్యాక్ పార్ట్ తీసుకుంటారు, కానీ నేనైతే ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాను. ఎట్లయితే ఏమి వస్తుంది కదని. అయితే బ్యాక్ పార్ట్కి మనకు క్లాత్ అనేది నీట్గా లేదు, దాన్ని సమానంగా ఒక లైన్ గీసుకున్నాను. సేమ్ ఇది ఎంత ఉందో అట్లా రౌండ్ చేసుకున్నాను. కింది పార్ట్ అనేది కట్ చేయలేదు కదా, అదే కొలతతో ఇప్పుడు మనం కొలుచుకున్నామంటే ఎక్కువ తగ్గులు అయిపోతాయి. సేమ్ ఎంత ఉందో అంతే, గల్లా అయినా సంక నడుం భాగము అంతా సేమ్ కదండి. మనకు సంక నేను ఇంతకుముందుకు ఆర్మ్ రౌండ్ సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను కదండి, అదే తీసుకున్నాను. ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ గీసుకుంటే నీట్గా వస్తుందని స్ట్రేట్ లైన్ గీసినాను. ఇది హాఫ్ ఇంచెస్.
సేమ్ అదే కొలతతోనే తీసుకున్నానండి. మనం ఖర్చులకి రెండు ఇంచులు తీసుకున్నాం కాబట్టి రెండు ఇంచులు ఖర్చులకు తీసేసుకున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్ కదా, ఎక్కువ తగులు రాకూడదని మళ్ళీ నేను కొలుచుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ అండి, నేను three and half boat neck కదండి, పైన దానికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. స్ట్రేట్గా అనేది మనకు దగ్గర లైన్ లేకుండా అండి, అది నా దగ్గర కొలుచుకోనికి స్కేల్ లేదండి, నార్మల్ చిన్న స్కేలే చూస్తున్నాను. ఒకవేళ కనుక మీకు కింది గల్లా కూడా కరెక్ట్గా తెలియదు అని అంటే ఇట్లా వీపు భాగము కొలుచుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేసింది. నేనైతే వీపు భాగం నుంచే చూసుకుంటున్నానండి. త్రీ అండ్ హాఫ్ వచ్చింది. అదిగోండి, వెనకాల వాళ్ళు ఇట్లా మ్యాంగో షేప్ పెట్టాలన్నారు. నేను మ్యాంగో షేపే కట్ చేద్దామని తీసుకున్నాను. ఇది పైన ఏమో బోట్ బోట్ టైప్లో తీసుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్ అండి, మళ్ళీ గుర్తుకొచ్చి నేను కిందికి దించుకున్నాను. సేమ్ అంతేనండి. వెనుక భాగము కొంచెము ఎక్కువ, ఆమ్ రౌండ్ ముందల భాగం తక్కువ కటింగ్ చేసుకుంటానండి. నిదానంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా ఈజీగా అర్థమవుతుందండి వీడియో. ట్రై చేసి చూడండి మీరు కూడా. రెండు కచ్చకాయలు ఇచ్చుకుంటే, ఎందుకంటే మనం జాయింట్ పెట్టుకునేటప్పుడు ఇక్కడ వరకు అనేది మనకు గుర్తుంటుంది. అది కంపల్సరిగా పెట్టాలన్నట్టు ఏం లేదు, ఎందుకంటే అది పెట్టుకుంటేనే జర బాగా గుర్తుంటుంది అని. మళ్ళీ ఇది మెయిన్ పీస్ పైన వేసి కట్ చేసుకోవాలండి. మళ్ళీ నేను మెయిన్ పీసు ఇది రెండు సపరేట్ సపరేట్ ఐరన్ చేసుకున్నానండి.
అదిగోండి బ్యాక్ పార్ట్ వచ్చేసింది. బ్యాక్ పార్ట్కి జాయింట్ వచ్చింది కాబట్టి జాయింట్ పడుతుంది కంపల్సరిగా, అందుకని నేను కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను. అది జాయింట్ పెట్టుకుంటే సరిపోతుంది. చాలామందికి అయితే బ్యాక్ హుక్స్ కావంటారు కాబట్టి అట్లా చేసుకున్నాను. కానీ ఇక బ్యాక్ హుక్స్ వాళ్ళకి వద్దంటే ఫ్రంట్ హుక్సే కావాలన్నారు, అందుకని నేను అవి జాయింట్ పెట్టాలనుకున్నాను. ఇదంతా జాయింట్ చేసుకుని ఉల్టా తీసుకుంటే సరిపోతుందండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఇప్పటికొచ్చి ఇప్పుడు హ్యాండ్స్ అండి. క్లాత్ సరిపోతుందో సరిపోదో అనుకున్నాను. మళ్ళీ వీళ్ళు ఏమని చెప్పినారు, మాకు పఫ్ హ్యాండ్స్ అని చెప్పినారు. ఇదంతా స్ట్రేట్ రావడానికి ఒక లైన్ గీసుకున్నానండి. హ్యాండ్స్ నాకు హ్యాండ్స్ పొడవు టెన్ వచ్చిందండి. పఫ్ హ్యాండ్స్ కాబట్టి మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. పఫ్కు మనం ఎంత తీసుకోవాలనుకుంటున్నామో అంత. టెన్ ఇంచెస్ అక్కడికి వచ్చిందండి. నేను మూ రెండున్నర ఇంచెస్ తీసుకుంటున్నాను, ఎందుకంటే క్లాత్ ఎక్కువ లేదు కాబట్టి సరిపోతుందని. కింది సైడ్ ఎంత వస్తే అంత పెట్టుకున్నానండి. ఒక్కొక్క బ్లౌజ్కి ఎక్కువ, ఒక్కొక్క బ్లౌజ్కి తక్కువ ఉంటుంది కాబట్టి నేను బ్లౌజ్ సైజే పెట్టినాను. ఇప్పుడు నా కొలతల్లో మారిగా చూసుకుంటే కరెక్ట్ వస్తుందా రాదా చూసుకుందాము. చంక పొడవు ఎంత ఉందో చూస్తున్నాను. నాకు సెవెన్ ఇంచెస్ వచ్చింది. సెవెన్ కాదండి, సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది, బరాబర్ వచ్చిందండి, సరిపోయిందండి. దాంట్లో ఆఫ్ చేసుకొని హ్యాండ్స్ ఇట్లా కట్ చేయడం నేర్చుకోండి, చాలా మంచిగా వస్తుంది. వెనకాలనేది బుగ్గ రాకుండా చాలా మంచిగా అనిపించిందండి నాకు కూడా. మీరు కూడా ట్రై చేయండి. అందులో సగానికి ఒక లైను ఒక గీత గీసుకున్నాను నేను. సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది కాబట్టి పావు తక్కువ మూడు ఇంచులు వస్తుంది. డబ్బా షేప్ తీసుకున్నాను. ఇక్కడ వన్ ఇంచు ఒక గీత వేసుకున్నాను. వన్ ఇంచ్ అది ఎవరికైనా కంపల్సరీ పైనుంచి ఇదండి. ఇప్పుడు పఫ్ హ్యాండ్స్ కాబట్టి ఇంకొంచెం ఎక్కువ తీసుకుంటాం క్లాత్. అవన్నీ పఫ్ వచ్చేస్తాయి కుచ్చులండి.
ముందు భాగం ఎంత ఉందో చూసుకున్నాను. ఇది కూడా ఖర్చులోకి మనము ఒక రెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. ఖర్చులకి నేను ఎట్లాగైనా నాకు ముక్కలు జాయింట్లు పడతాయి కాబట్టి ముక్కలు జాయింట్ చేసుకుంటాను. అంతేనండి. నేను సంకలోతు తీయలేదు. సంకలోతు అనేది నేను మెయిన్ పీసు జాయింట్ పెట్టి జాయింట్ చేసేటప్పుడు, హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు నేను కట్ చేస్తానండి. నేను ఇప్పుడు తీసుకుని, ఎందుకంటే నేను మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతాను, సాగిపోతుందని నాకు మళ్ళీ భయం అవుతుంది. అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా అండి. నేనైతే తర్వాత తీసుకుంటాను, మీరు కావాల్సి ఉంటే ఇప్పుడు కూడా తీసుకోవచ్చు. ఇది బ్యాక్ పార్ట్ అండి ఇప్పుడు కట్ చేసేది. ఇంతకుముందుకేమో మనం ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసినాం. బ్యాక్ పార్ట్ అండి జాయింట్ వస్తుంది కాబట్టి నేను కొద్దిగా ఎక్కువే తీసుకున్నాను క్లాత్ అనేది. మెయిన్ పీస్ కొద్దిగా ఎక్కువ తీసుకుంటేనే బాగుంటుందండి. ఎందుకనంటే అన్ని క్లాతులు ఒకే రకంగా ఉండవు, కొన్ని కొన్ని క్లాతులు అనేటివి సాగిపోతుంటాయి. ఎందుకంటే ఇవి ఫ్లవర్స్ అనేటివి మనం మెయిన్ అండి, ఫ్లవర్స్ చూసుకోవాలి మెయిన్ పీస్ కట్ చేసేటప్పుడు. అన్నీ ఒకే మాదిరిగా వచ్చినాయి అని అంటే వన్ బై వన్ తీసుకోక తప్పదు. లేకపోతే మామూలుగా ఫ్లవర్స్ వచ్చినాయి అని అంటే మన పట్టు బార్డర్ వచ్చిందంటే ఆపోజిట్లో హ్యాండ్స్ తీసుకోవచ్చు. కానీ ఇక్కడ మాత్రము ఆ ఛాన్స్ లేదు. ఎందుకంటే పైన వచ్చే ఆకులు కొమ్మలు మాత్రము ఒకే వరుసలో వచ్చినాయి. అదొకటి చూసుకొని కట్ చేసుకోవాలి. ఇదిగో అండి ఫ్రంట్ పార్ట్ నేను ఇప్పుడు కట్ చేయట్లేదు, అది నేను జాయింట్ పెట్టేటప్పుడే కట్ చేస్తానండి. మీరు జాయింట్ పెట్టేటప్పుడు కట్ చేసినారంటే ఎగ్గు దిగుళ్ళు రాకుండా నీట్గా వస్తుందండి. నేను కటింగ్ వీడియోలో కూడా చూపిస్తాను మీకు, ఇట్లా ట్రై చేసి చూడండి. ఓకేనండి, ఇంకా అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్కి సరిపోతాయా లేవా చూసుకుందాము.
మనం అక్కడ పది ఇంచులు ఏమో హ్యాండ్ పొడవు తీసుకున్నాము, ఇంకా రెండున్నర ఎక్స్ట్రా తీసుకున్నామంటే మనకు మొత్తం ఎంత పదకొండున్నర రావాలి. అయితే మనకు ఆకులు మొగ్గలు అనేది ఇట్లా వచ్చింది కాబట్టి హ్యాండ్స్ అనేది ఇప్పుడు కుడివైపు వేసుకునే ఎడమవైపు వేసుకునేటప్పుడు చూసుకోవాలి. ఇది లాస్ట్ వరకు చూడండి వీడియో. అది అట్లా ఉల్టా చేసుకున్నానండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఛానల్ చూడండి, సబ్స్ కొత్తగా చేసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ అండ్ షేర్. అదిగోండి అట్లా తీసుకొని నేను ఎందుకు ఎక్కువ తీసుకున్నాను పఫ్కి అని అంటే ఇక్కడ మెయిన్ పీస్ తగ్గుతుంది కాబట్టి నేను తక్కువ తీసుకున్నాను. కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ వీడియో స్టిచ్చింగ్ చూపిస్తానండి. హ్యాండ్స్ మనకు మెయిన్ కావాల్సింది hands, front part, back part. ఈ మిగిలిన క్లాత్ అనేది మనకు ఖర్చులకి, హ్యాండ్స్ ఖర్చులకి అవసరం వస్తుంది కాబట్టి ముక్కలు మాత్రం ఎక్కడ పడేసుకోకుండా జాగ్రత్తగా చూసుకోవాలండి. సరేనండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for.